హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు నేను మీ ముందుకి ఒక మంచి రెసిపీని తీసుకొచ్చాను. ఈ రెసిపీని చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు, చాలా ఈజీ అండి. అలాగే మన ఆరోగ్యానికైతే చాలా చాలా మేలు చేస్తుందండి. ఇంకా బ్యాచిలర్స్ అయితే చాలా తక్కువ టైంలో చేసుకునే రెసిపీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా ఒక గిన్నెలో వాటర్ వేసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలండి. మనం ముందే నానబెట్టుకోవడం వలన బాగా నాని గుజ్జు బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని ఇదిగో చూడండి పచ్చి పసుపు అండి. ఈ పచ్చి పసుపుని మనం పైన చెక్కు తీసుకోవాలి. మనం చెక్కు తీస్తున్నప్పుడు చూడడానికి గోల్డ్ కలర్లో నిగనిగలాడుతూ ఉంటుందండి. ఇక్కడ నేనైతే పసుపు చారు చేయటానికి నాలుగు దుంపలు తీసుకున్నాను. అంతకంటే ఎక్కువ వేసుకుంటే మాత్రం బాగా ఆగటొచ్చేస్తుందండి. మూడు లేదా నాలుగు అయితే సరిపోతాయి. ఈ దుంపనే నేలపైన కుండీలోని కానీ మనం పెంచితే కొన్నాళ్ళకి కొంచెం పెద్దదవుతుందండి. ఆ చెట్టు ఆకులు ఎండిపోయిన తర్వాత తల్లి వేరు నుంచి ఈ పిల్లల దుంపలు చాలా ఎక్కువ వస్తాయండి.
ఈ పచ్చి పసుపు సూపర్ మార్కెట్లో అమ్ముతారండి. మాకైతే వైజాగ్ నుంచి మా తోటకోళ్ళు పంపించారండి. అక్కడ మా తోటకోళ్ళు పచ్చి పసుపు చెట్లు చాలా వేశారు. మేము ఎప్పుడైనా వైజాగ్ వెళ్ళినప్పుడు మేము ఈ దుంపలను అయితే తెచ్చుకుంటాము. ఇప్పుడైతే నీట్గా చెక్కి తీసేసి ఈ నాలుగు దుంపలు కూడా నీట్గా క్లీన్ చేస్తానండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ దుంపల్ని చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలండి. చాలా లేతగా ఉంటాయండి, ఈజీగా కట్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు ఆనియన్స్ అండి, ఇవి కప్పు నిండుగా వచ్చాయి. పెద్ద సైజు కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుందాము. తర్వాత ఇరవై వెల్లుల్లి రబ్బలండి, ఒక ఇరవై వరకు ఉంటాయి, ఇవి కూడా వేసుకొని ఇంచిన్నర అల్లం ముక్క అండి, ఈ ఇంచిన్నర అల్లం ముక్క కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, రెండు కరివేపాకు రమ్మలండి, అవి కూడా వేసుకొని, తర్వాత రెండు టీ స్పూన్స్ ధనియాలండి, అవి కూడా వేసుకొని, మరో వన్ టీ స్పూన్ జీలకర్ర, పెద్ద టమాటో పండండి ఒక కప్పు నిండుగా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి అస్సలు వాటర్ వేయకూడదండి, మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇంత మెత్తగా అయితే ఉండాలండి.
చూసారు కదా! ఇప్పుడు మనం స్టవ్ మీద కళాయి పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక టీ గ్లాస్ నిండుగా ఆయిల్ వేసుకోవాలండి. ఈ మాత్రం ఆయిల్ అయితే పడుతుందండి ఆ పేస్ట్ ఉడకడానికి. తర్వాత రెండు పచ్చిమిర్చి, అర టీ స్పూన్ పచ్చెనపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, ఒక పది వరకు వెల్లుల్లిపాయలు అయితే వెయ్యాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం వేగించాలండి. ఇప్పుడు పోపు బాగా వేగింది కదండి, ఇందులోకి ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత స్టవ్ మాత్రం హైలో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. ఈ ఆయిల్లోని ముఖ్యంగా ఈ పేస్ట్ బాగా ఉడకాలండి. మనం కలుపుతూనే ఉండాలి. కలపడం ఆపామంటే అడుగు పట్టేస్తుంది. ఆయిల్లోని పచ్చివాసన పోయే వరకు కూడా బాగా ఉడకాలండి. అలా కలుపుతూనే ఉండాలి కాసేపు. చూడండి, ఆయిల్లోని బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్నర కారం వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవారైతే ఇంకొంచెం కారం అయితే వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకొని కారం సాల్ట్ ఈ రెండు కలిసిపోయేలాగా ఒక్కసారి కలుపుకోవాలండి. ఆ తర్వాత చింతపండు వాటర్ని నానబెట్టుకున్నాము కదండి, ఆ వాటర్ని మనం వడకెట్టి వేసుకుందాము. నేను ఇక్కడ ఒక బౌల్ నిండుగా చింతపండు వాటర్ అయితే వేస్తున్నాను. అలాగే ఎక్స్ట్రా వాటరు మిక్సీ జార్లో వేసి కడిగి వేస్తున్నానండి. మొత్తం ఒక కప్పున్నర అయితే ఇందులో వేసుకున్నాం మనం. ఇప్పుడు ఈ గడ్డల్లాగా ఉన్నదంతా కూడా చింతపండు వాటర్లో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇంతకంటే ఎక్కువ వాటర్ వేసామంటే థిక్నెస్ తగ్గిపోతుందండి. ఇలా చిక్కగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాము. త్రీ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకండి, అడుగు పెట్టేస్తుంది. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. అంటే పచ్చి పసుపు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి గరిటెతోని ఇలా కలుపుకొని చూడండి, ఇలా తిక్కిగా చిక్కగా ఉండాలండి. అప్పుడైతేనే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు చక్కగా పైన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవచ్చండి. ఈ పులుసుకి కాంబినేషన్ ఆమ్లెట్, అప్పడాలు చాలా బాగుంటాయండి. మీరు ఎప్పుడు తినే అన్నం కంట ఈ పులుసు వేసుకున్న రోజునైతే నాలుగు ముద్దలు ఎక్స్ట్రా తింటారండి. టేస్ట్ అంత బాగుంటుంది. అలాగే మనకు ఆరోగ్యానికి హండ్రెడ్ పర్సెంట్ అయితే చాలా మేలు చేస్తుందండి. మీరు కూడా ఇంట్లో చేసుకొని పిల్లలు పెద్దవాళ్ళు తినండి, ఆరోగ్యంగా ఉండండి. Okay friends, bye bye.